ఈరోజు విశ్వమంతటా కూడా పూజించే మహాశివరాత్రి. మీరు కలలో కూడా ఊహించని సంపదలు మీ సొంతం అవ్వడానికి ఈరోజు మీరు వినాల్సిన బిల్వాష్టకం వీడియోలో చూడబోతున్నాము. భక్తి శ్రద్ధతో ఒక్కసారి వినండి. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖైర్బిల్వపత్రైశ్చ యచ్చిత్రైః కోమలైః శుభైః శివపూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. అఖండ బిల్వపత్రేణ పూజితే నందికేశ్వరే శుద్ధ్యంతి సర్వపాపేభ్యః ఏకబిల్వం శివార్పణం. సాలగ్రామశిలామేఘాం జాతు విప్రాయ యోర్పయేత్ సోమయజ్ఞమహాపుణ్యం ఏకబిల్వం శివార్పణం. దంతకోటి సహస్రాణి వాజపేయశతాని చ కోటికన్యా మహాదానం ఏకబిల్వం శివార్పణం. పార్వత్యాస్త్వేతదోత్పన్నం మహాదేవస్య చ ప్రియం బిల్వవృక్షం నమస్యామి ఏకబిల్వం శివార్పణం. దర్శనం బిల్వవృక్షస్య స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణే అగ్రతః శివరూపాయ ఏకబిల్వం శివార్పణం. బిల్వాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ సర్వపాప వినిర్ముక్తః శివలోకమవాప్నుయాత్. బిల్వము ఆకు సాక్షాత్తుగా శివస్వరూపమని మన వేదాలు చెబుతున్నాయి. శివారాధనలో అత్యంత ప్రాముఖ్యత పొందింది ఈ బిల్వము ఆకు. ఈ బిల్వము ఆకును త్రిదళం అని కూడా అంటారు. సత్వము, రజసు మరియు తమసు గుణాలని ఇంకా శివుని యొక్క త్రిశూలానికి అంశముగా చూడబడేదే ఈ బిల్వము ఆకు. ఈరోజు మీ చేతనైతే నాలుగే నాలుగు బిల్వము ఆకులను తెచ్చి శివాలయములో కానీ లేదా మీ ఇంట్లోనే పూజ గదిలో శివుని పటానికి ముందుగా ఈ ఆకులను పెట్టి ఈ బిల్వాష్టక స్తోత్రం ఒక్కసారి చదవండి, లేదా వింటే కూడా సరిపోతుంది. మీ కష్టాలన్నీ తీర్చగలిగే అద్భుతమైన స్తోత్రం ఇది. అంతేకాదు, మీ కలలో కూడా మీరు ఊహించని సంపద మీ సొంతమవుతుంది. ధనం, ధాన్యం, బహుపుత్ర లాభం, శత సంవత్సరం ఆరోగ్యం, ఇంకా అన్ని సంపదలు కూడా మీ సొంతమే అవుతాయి. అలాంటి యొక్క అద్భుతమైన ఈ బిల్వాష్టకము ఈరోజు మహాశివరాత్రి నాడు ఒక్కసారి అందరూ వినాలి. అందుకే మీకు తెలిసిన అందరికీ షేర్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. రేపు ఇంకొక వీడియోలో కలుద్దాం. జయ జయ శంకర, హర హర శంకర.